తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలలో క్రిస్టియన్ ఓటు చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారికి దూరమైంది అలాగే జనసేన అలయన్స్ లో ఉండడం కారణం చేత కాపుల ఓట్లు వైపు కాపుల ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఏర్పడిన అలయన్స్ వైపు వెళ్లే అవకాశం ఉందని చెప్పేసి అనేటువంటి ఒక వాదన ఉంది రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూసాను రెండు జిల్లాలకు సంబంధించిన ఒకే ఒక సీటు రెండు జిల్లాలలో ఒకే ఒక సీటు వైసీపీ తీసుకోవడం జరిగింది రేపు ఇరవై నాలుగు ఎన్నికలు కూడా ఫలితాలు ఉండబోతున్నాయి ఆ రెండు జిల్లాలలో ఉమ్మడి తూర్పుగోదావరి అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి గ్రామం మండలం నిత్యం తిరిగేటువంటి మీరు ఏం చెప్పుకోస్తారు రెండు వేల పద్నాలుగు ఫలితాల కోసం మీరు మాట్లాడారు కదా రెండు వేల పద్నాలుగులో ఫలితాలు ఇచ్చిన ప్రజలే ఆ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో ఒక్క సీటు కూడా జనసేన పంతొమ్మిదిలో వీళ్ళిద్దరు కూడా సపరేట్ గా పోటీ చేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ కలిసి పోటీ చేయడం జరుగుతుంది కాపు ఓటు బోల్డర్ అయితే అలాగే క్రిస్టియన్లు కూడా నేను విషయం నేను ఒక విషయం స్ట్రైట్ అడుగుతాను అన్న ఎందు చేత కాపులు జనసేన ఓటు వేయాలని నాకు అర్థం కాగడుగుతాను నేను ఇవాళ మెగా కుటుంబాన్ని తీసుకుందాం ఒక చిరంజీవి గారు తప్ప ఎవడంటే కాపులు ఆడబడిసిన పెళ్లి చేసుకున్న ఒకటి చూపించండి పవన్ కళ్యాణ్ చేసుకున్నాడా నాగబాబు కొడుకు చేసుకున్నాడా నాగబాబు కూతురు చేసుకుందా లేకుంటే అల్లు అర్జున్ కొడుకు చేసుకున్నాడా ఎవరు చేసుకున్నారు కాపు పట్టి ఆడబెట్టిన వాళ్ళు పెళ్ళిళ్ళు ఏ కాపులు అంటే కాపులు ఆడబెట్టలు ఇంట్లో పెళ్లి చేసుకోవడానికి పని చేయరా ఏ వేరే కులాల్లో తెచ్చుకుని పెళ్లిళ్ళు చేసుకోవాలా పెళ్లిళ్ళు చేసుకోవడానికి కూడా కాపు ఇంటి ఆడబెట్లు పని చేయరు వీళ్ళు కాపులకి ఏం జాయిన్ చేస్తారు పోనీ ఈ ఈ ఇంతకాలంలో వీళ్ళు ఒక మెగా ఫ్యామిలీలో ఒక్కడినైనా కాపు సామాజిక వర్గం నుంచి ఒక హీరోని చేసే ప్రయత్నం చేశారా వేరే కుటుంబంలో ఉన్న అల్లుళ్ళు మేనల్లుళ్ళు మనవాళ్ళు తాతలు మొత్తాదులు అందరూ హీరోలు కాపు సామాజిక వర్గం నుంచి ఇంకో అందగాడే లేడా ఇంకో నటుడే లేడా ఒక యాక్టర్ తీసే ప్రయత్నం చేశారా లేకపోతే ఒక ప్రొడ్యూసర్ చేసే ప్రయత్నం చేశారా కాపులకు ఏమాత్రం ఉపయోగపడేటువంటి జనసేన పార్టీకి కానీ మెగా ఫ్యామిలీకి కానీ కాపులు ఎందుకు ఓట్లు వేయాలా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి భయంకరమైనటువంటి ఉపాధి కలిగించాడు చాలా అద్భుతమైనటువంటి సంక్షేమాన్ని అందించాడు కాపు నేస్తం పేరుతో వేల కోట్ల రూపాయలు సంక్షేమాన్ని అందించాడు ఎంత ఎక్కువ స్థాయిలో కాపు మహిళలను ఆదుకున్నాడు చేయుత పేరుతో ఎంత ఎక్కువ స్థాయిలో కాపులకి సంక్షేమాన్ని అందించాడు కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందించాడు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటేయడానికి ఏ కారణం చూపిస్తారు నాకు అర్థం కాదు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసే తెరతారు కాపుల సారి ఎందుకంటే ఏమాత్రం ఉపయోగపడినటువంటి ఈ జన సైనికులకు కానీ లేకుంటే ఈ జనసేన పార్టీకి కానీ ఓటేసే కంటే ఎప్పటి వరకు తమ సామాజిక వర్గాన్ని ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేటాకే కోపలు ఎక్కువ శాతం ఇష్టపడతారు సార్ జనసైనికులు సైతం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయడానికి సిద్ధమంటారు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు ఎందుకంటే ఇప్పుడు జనసేనలో కనపడే వాళ్ళంతా కూడా యంగ్ జనరేషన్ కనపడతారు ఎక్కువ శాతం అందులో వంద మంది రీతి ఎనభై మంది ఓట్లు ఉండవు వాళ్ళంతా ఇంటర్మీడియట్ పిల్లలు ఉంటారు మ్యాక్సిమం కాబట్టి ఒక ట్వంటీ పర్సెంట్ ఏదో జగ పవన్ కళ్యాణ్ గారి మీద పిచ్చున్న వాళ్ళ అభిమానులు ఉంటారు తప్ప ఓటేసే వాళ్ళు మాత్రం మెజారిటీ పీపుల్ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు ఈ ఉభయ గోదావరి జిల్లాలలో రెడ్డికి దూరం అవుతుందని చెప్పేసి అంటే మీకు సాధారణంగా జరిగేదే బీజేపీ ఎప్పుడైతే ఎలయన్స్లోకి వచ్చిందో ఖచ్చితంగా బీజేపీ ఎలయన్స్లో ఉన్న పార్టీకి మైనారిటీలు ఎవరు ఓటేసేటువంటి ప్రయత్నం చేయరు ఎట్టు పరిస్థితులు చేయరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఏదైతే ఉందో దానికి ఈ మైనారిటీలు కానీ క్రిస్టియన్స్ కానీ వీళ్ళంతా బలమైనటువంటి సపోర్ట్ని సార్ కూడా అందిస్తారని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను సార్ క్రిస్టియన్ దూరం అవ్వలేదంటారా వన్ పర్సెంట్ కూడా అవ్వదు వన్ పర్సెంట్ కూడా అవ్వదు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ ఓటు వన్ షర్మిల గారు క్రిస్టియన్ అలాగే బ్రదర్ అమీల్ గారు వారు ఒక విధంగా ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి అంటే వీళ్ళు మిషనరీస్ మిషనరీ బ్రో సార్ బ్రదర్ అనిల్ చెప్పాడని చెప్పి క్రైస్తవులు ఓట్లు సార్ గతంలో రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ఓట్లేసారు తప్ప బ్రదర్ అనిల్ చెప్పాడను లేకుంటే బ్రదర్ సఫీ చెప్పాడను లేకుంటే కల్విటెంపులు సతీష్ కుమార్ చెప్పాడను ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు సార్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మానియా అతని మీద నమ్మకంతో ఓట్లేశారు మరలా మరలా ఇవాళ మీకు సరిమిళా గారు తిరుగుతుంది నూట డెబ్బై ఐదు టికెట్ల మీద టికెట్ పెట్టుకుని వెళ్ళిపోతుంది ఆమె మీరు చూద్దరు కానీ రానున్న ఎలక్షన్లో సర్మిళ గారికి ఏమాత్రం క్రైస్తవులు అండగా నిలబడతారు ఏమాత్రం క్రైస్తవులు ఓట్లేస్తారనేది మీరు రానున్న ఎన్నికలు మీరే చుదురుకాయ